జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. శృూయతాం ధర్మ సర్వస్వం శ్రుత్వా చాప్యవధార్యతాం ఆత్మన ప్రతికూలాని పరేషాం న సమాచరేత్. సర్వధర్మాలు అనుసారం కూడా సర్వధర్మానుసారం చెబుతాను, విని మనస్సులో ఉంచుకోండి. ధర్మం అనేది అవసరమైనప్పుడు ఆచరించవలసినటువంటిది. ఇతరులు మీకు ఏమి చేయరాదనుకుంటారో దానిని మీరు ఇతరులకు చేయకూడదు అనుకోవటమే ధర్మం. వాడు నన్ను కత్తితో పొడవకూడదు అంటే మనం కూడా కత్తితో పొడవకూడదు. వాడిని నమ్మించి మోసం చేయకూడదు. మనం ఎవడైతే నమ్మించి మోసం చేయకూడదని మనం భావిస్తామో మనం కూడా ఎదుటివాడిని నమ్మించి మోసం చేయకూడదు అనేటువంటి ఆలోచనతో ఉన్నట్లయితే మనము ధర్మాన్ని ఆచరించినట్టు అవుతాం. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత అనేది మన ఆర్యోక్తి.